కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సైదాపూర్, హుస్నాబాద్ నుండి సర్వాయిపేట, పెరకపల్లె తదితర గ్రామాల మీదుగా హుజూరాబాద్ వెళ్లే ఆర్టీసీ బస్సు సేవలను ఆయా గ్రామాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముత్యాల మల్లేష్ యాదవ్, హుస్నాబాద్ ఆర్టీసీ డిపో మేనేజర్ వెంకటేశ్వర్లు తెలిపారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం పెరకపల్లి గ్రామంలో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాల మేరకు బస్సు సౌకర్యం కల్పించగా ముత్యాల మల్లేష్ యాదవ్ జెండా ఊపి ప్రారంభించారు. దశాబ్దాల కాలంగా బస్సు సౌకర్యం లేక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని మంత్రి దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే స్పందించిన మంత్రి పొన్నం ఆర్టీసీ అధికారులకు బస్సు వేయాలని ఆదేశించారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తుందని, మహిళలు బస్సులో ప్రయాణించి సద్వినియోగం చేసుకోవాలని కాంగ్రెస్ నాయకులు కోరారు. ఆర్టీసీ అధికారులను, సిబ్బందికి పూలమాలలు వేసి, శాలువాలు కప్పి ముత్యాల మల్లేష్ యాదవ్ ఘనంగా సత్కరించారు. అనంతరం ఆర్టీసీ బస్సుల్లో పెరకపల్లి నుండి హుజురాబాద్ వరకు కాంగ్రెస్ నాయకులు ప్రయాణం చేసి ప్రయాణికుల్లో జోష్ నింపారు. తమ గ్రామాలకు బస్సు సౌకర్యం కల్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్కు ఆయా గ్రామాల ప్రజలు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ప్రముఖ సామాజిక సేవకురాలు కర్ణకంటి మంజులారెడ్డి, హుస్నాబాద్ మాజీ సర్పంచ్ కేడం లింగమూర్తి, కాంగ్రెస్ గ్రామశాఖ అధ్యక్షుడు కాసవేని రవీందర్, హుస్నాబాద్ కౌన్సిలర్ భూక్యా సరోజన, న్యాయవాది చిత్తారి రవీందర్, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు అక్కు శ్రీనివాస్, హుస్నాబాద్ depot manager Venkateswarlu, Huzurabad STI Murali, controller Dayal Singh, మండల కుమరయ్య, కనుగంటి భిక్షపతి, ఎండి సత్తర్, పోతరాజు ఈశ్వరయ్య, చిత్తంశెట్టి శ్రీనివాస్, పోతరాజు శంకరయ్య, వెంకటయ్య, తిప్పని కనకయ్య, చిన్నోళ్ల శ్రీనివాస్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.